హలో అండి, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారి అవతారం శ్రీ గాయత్రీదేవి. గాయత్రి అమ్మవారు వేదమాతగా, గాయత్రి మంత్ర రూపిణిగా పూజింపబడతారు. ఒక పురాణ కథనం ప్రకారం బ్రహ్మదేవుడు మహాయజ్ఞం నిర్వహించాలనుకున్నప్పుడు ఆ సమయానికి సరస్వతీదేవి అక్కడికి చేరలేకపోయారు. ముహూర్తం ఆలస్యం అయితే యజ్ఞ ఫలితం దక్కదని బ్రహ్మదేవుడు వేదముల సారభూతం నుండి ఒక దివ్య రూపాన్ని సృష్టించారు. ఆ వెలుగుల రూపమే గాయత్రీదేవి. ఆమె ఆ యజ్ఞంలో బ్రహ్మకు పత్ని రూపంలో సపరివారంగా సాక్షిగా నిలిచింది. గాయత్రీదేవి అనేది వేదమాతగా పూజింపబడే పరమదేవి అవతారం. సకల వేదాల సారమైన గాయత్రీ మంత్రానికి అవతార రూపమే ఆమె. ఆమెను పంచముఖి, త్రినేత్రి, 5 ముఖాలతో 16 భుజాలతో ప్రతీకాత్మకంగా వర్ణిస్తారు. ఇవి పంచప్రాణాలు, పంచభూతాలు, పంచకోశాలు, పంచ జ్ఞానేంద్రియాలను సూచిస్తాయి. సువర్ణకాంతితో 5 ముఖాలు, 10 చేతులు, కరుణామయమైన సౌందర్యం. సృష్టి, స్థితి, లయ మూడు లోకాల శక్తి సమన్వయం ఆమె. సర్వవేదాల మాత, జ్ఞానం, శక్తి, సత్యానికి ప్రతీక. గాయత్రీ మంత్రం జపం మనసుకు శాంతి, చైతన్యం, ఆధ్యాత్మిక జ్ఞానం ప్రసాదిస్తుంది.
तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं।